నిధులరహస్యం. రాసిన వారు గుంటక సాంబిరెడ్డి గారు. కోసలదేశపు రాజు సూర్యసేనుడు 70 ఏళ్ల వృద్ధుడు. వృద్ధాప్యంతో పాటు ఆయనకు అనారోగ్యం కూడా దాపరించింది. ఈ కారణంగా ఆయన రాజ్యపాలనా వ్యవహారాల్లో శ్రద్ధ చూపలేకపోయాడు. దానితో దేశంలో అరాచకం ప్రబలి దొంగతనాలు, దారిదోపిడీలు ప్రారంభమయ్యాయి. కోసలను తన దేశంలో కలుపుకోవాలని చూస్తున్న విదేహ రాజుకు ఇది మంచి అదునుగా తోచి యుద్ధ ప్రయత్నాలు చేయసాగాడు. ఇలాంటి సమయంలో దూరదేశంలో విద్యాభ్యాసం ముగించుకొని యువరాజు చతురసేనుడు రాజధానికి తిరిగి వచ్చాడు. మంత్రి రాజును కలుసుకుని యువరాజుకు పట్టాభిషేకం చేసి పరిపాలనా భారం అతడికి వదలటం బావుంటుందని సలహా ఇచ్చాడు. సూర్యసేనుడికి ఈ సలహా నచ్చలేదు. ఏమాత్రం అనుభవం లేని వాడికి రాజ్యాన్ని అప్పగించటం ప్రమాదకారణమవుతుందని ఆయన అభిప్రాయపడ్డాడు. అయినా కొడుకుకున్న లోకజ్ఞానం, వివేకం ఏపాటిదో తెలుసుకోదలచి అతణ్ణి పిలిపించి సంగతి చెప్పి ఏం చేస్తే బావుంటుందని అడిగాడు. చతురసేనుడు కొంతసేపు ఆలోచించి, ముందు విదేహరాజు దాడిని ఎదుర్కొనేందుకు వీలుగా కోటగోడలు బలపరిచి సైన్యాన్ని సిద్ధం చేద్దాం అన్నాడు. మన దేశంలోనే ఉంటూ అరాచకం సృష్టిస్తున్న వాళ్ల మాటేమిటి? బయట నుంచి వచ్చే శత్రువుల కన్నా దేశంలోనే ఉన్న ఈ దుష్టశక్తులు ఎక్కువ ప్రమాదకరం కాదా అన్నాడు సూర్యసేనుడు కొడుకుతో. ఆ ప్రశ్నకు చతురసేనుడు, దేశంలో జరుగుతున్న ఈ దొంగతనాలు, దారిదోపిడీల వల్ల ప్రజలు తాత్కాలికంగా బాధలకు గురి అయ్యే మాట నిజం. కాని వాళ్లు దొంగలించిన ధనం మన దేశం దాటి పోదు కదా. మనం ఆ దుష్టులను పట్టుకున్నప్పుడు వాళ్ళు దోచుకున్న ధనాన్ని, వాళ్ల ఆస్తిపాస్తుల్ని స్వాధీనం చేసుకుని నష్టపోయిన వాళ్లకు ధన సహాయం చేద్దాం అన్నాడు. అంటే నీ దృష్టిలో బయట నుంచి దాడి చేయనున్న శత్రురాజు ఎక్కువ ప్రమాదకారుడనా? అంతేనా అని అడిగాడు సూర్యసేనుడు. నా అభిప్రాయం అదే నాన్న. మనం తగిన రక్షణ ఏర్పాట్లు చేసుకోవటం అవసరం. యుద్ధంలో మనం విదేహరాజుకు ఓడడం జరిగితే అతడి సైనికులు మన ప్రజల ఆస్తిపాస్తులను పూర్తిగా కొల్లగొడతారు. మన సింహాసనం శత్రువు హస్తగతమవుతుంది అన్నాడు చతురసేనుడు. కొడుకు ఇలా చెప్పిన తర్వాత రాజు సూర్యసేనుడు కోటగోడలు బాగు చేయించే విషయం గురించి కొంతసేపు ఆలోచించి కోశాధికారిని పిలిపించాడు. అతడు లెక్కలు కట్టి ఇప్పుడు కోశాగారంలో ఉన్న ధనం మరమ్మత్తు ఖర్చులకు సరిపోదని తేల్చాడు. ఇప్పుడేం చేయటమా అని సూర్యసేనుడు మదనపడుతున్నంతలో సేనానాయకుడు ఇద్దరు గూఢచారులతో అక్కడికి వచ్చి, మహారాజా, మన గూఢచారుల ద్వారా ఒక వింత సంగతి తెలియవచ్చింది. ఎవరో సాధువు గత నెల రోజులుగా మన నగరంలో ఉంటున్నాడు. అతడు చాలా మహిమలున్నవాడని చెబుతున్నారు. తన దర్శనానికి వచ్చిన వాళ్ళందరికీ వాళ్ల పూర్వులు ఇళ్లలో దాచిన నిధులను గురించి వివరంగా చెబుతున్నాడట. ఆ విధంగా చాలామంది లాభం పొందారు. తమరు కూడా ఆ సాధువును దర్శించటం వల్ల మేలు కలగవచ్చు కదా అన్నాడు.
సూర్యసేనుడికి సేనానాయకుడి రాజభక్తిలో సమర్థతలో గట్టి నమ్మకం ఉన్నది. ఆయన అప్పటికప్పుడే బయలుదేరి సాధువును కలుసుకుని తనకు ఎదురైన సమస్య గురించి చెప్పాడు. సాధువు కొద్దిసేపు కళ్ళు మూసుకొని తెరిచి, రాజా, నేను యోగ దృష్టితో అంతా పరిశీలించాను. ఇప్పట్లో ఏ పొరుగు రాజు వల్ల నీ రాజ్యానికి ప్రమాదం లేదు. అయితే ఒక సంగతి, నీ పూర్వీకులు కోట ప్రధాన ద్వారానికి రెండు వైపులా కోటగోడ కింద 100 బిందెల బంగారం దాచిపెట్టారు. అది తవ్వించి తీసుకుంటే నీ డబ్బు సమస్య పరిష్కారం అయిపోతుంది అన్నాడు. రాజు తృప్తిపడి సాధువుకు ఎంతో భక్తిపూర్వకంగా నమస్కరించి తన భవనానికి తిరిగి వచ్చాడు. తండ్రి చెప్పినది విని యువరాజు చతురసేనుడు చాలా ఆశ్చర్యపడి, ఒకవేళ సాధువు చెప్పిన మాట నిజమే అయినా శత్రురాజు దాడి ప్రమాదం ఉన్న ఇప్పటి పరిస్థితుల్లో కోటగోడలు పడగొట్టడం తెలివైన పని కాదు. సాధువు నిధి ఉన్నదని చెప్పిన ప్రదేశంలోని కోటగోడ ఎలాంటి మరమ్మతుల అవసరం లేకుండా చాలా బలంగా ఉన్నది. మన రాజ్యంలో కోటగోడ పునాదుల్లో తప్ప మరెక్కడా నిధులు లేవా? ముందు ఆ సాధువుకున్న మహిమలు ఏపాటో పరీక్షించేందుకు నాకొక వారం రోజులు గడువివ్వండి అని అడిగాడు. సూర్యసేనుడు ఒప్పుకున్నాడు. యువరాజు ఆస్థాన విదూషకుడితో రహస్యంగా మాట్లాడి అతడి ఇంటి పెరటిలో తూర్పు వైపున 1000 బంగారు నాణాలు పాతిపెట్టించాడు. తర్వాత విదూషకుడు సాధువు దగ్గరకు వెళ్ళి సాష్టాంగపడి, స్వామీ, నేనింతని చెప్పరాని చిక్కుల్లో ఉన్నాను. ఒక్క 1000 వరహాలైనా ఉంటే కాని నేను వాటి నుంచి బయటపడలేను. మీరు అందరికీ వాళ్ల వాళ్ల ఇళ్లలోని నిధుల సంగతి చెబుతున్నారు కదా. నా మీద దయతలచి నా ఇంట్లో కూడా ఏవైనా నిధులు దొరికే అవకాశం ఉంటే చెప్పి నన్ను గట్టెక్కించండి అన్నాడు దీనంగా. సాధువు 1-2 నిమిషాలు ఆలోచిస్తూ ఊరుకుని, నాయనా, ఈరోజు నేను యోగదృష్టితో నిధులను పరీక్షించే సమయం దాటిపోయింది. రేపు ఉదయం వచ్చినట్టయితే నీ ఇంట నిధులు దొరికేది లేనిది చెబుతాను అన్నాడు. ఆ రాత్రి యువరాజు చతురసేనుడు రహస్యంగా విదూషకుడి ఇంటికి వెళ్ళాడు. అర్ధరాత్రి తర్వాత ఇద్దరు మనుషులు పెరటిగోడ దూకి మెల్లగా లోపలికి రావటం విదూషకుడు, యువరాజు చూశారు. వాళ్ళు సేనాని లోగడ రాజు దగ్గరకు వెంటపెట్టుకు వచ్చిన గూఢచారులు. ఆ ఇద్దరూ పెరట్లో పడమరి వైపున ఉన్న మామిడి చెట్టు కింద గుంట తవ్వి ఏదో వస్తువు పెట్టి నేలను ఎప్పటిలా చదును చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు అటు వెళ్ళగానే యువరాజు, విదూషకుడు అక్కడికి వెళ్లి తవ్వి చూశారు. ఒక చిన్న రాగి పాత్రలో 1000 బంగారు నాణాలు కనిపించాయి. వాళ్ళు ఎప్పటిలా దాన్ని భూమిలో పెట్టి పైన మట్టి కప్పారు. మర్నాటి ఉదయం విదూషకుడు సాధువు దగ్గరకు వెళ్ళాడు. సాధువు అతడితో, నాయనా, నీ ఇంట నిధులేమైనా ఉన్నదేమో అని యోగదృష్టితో చూశాను. నీ పెరటిలో పడమటి వైపునున్న మామిడి చెట్టు పాదులో నిధి ఉన్నది. దాన్ని తవ్వి తీసుకుని నీ కష్టాల నుంచి బయటపడు అని చెప్పాడు. విదూషకుడు రాజభవనానికి తిరిగి వచ్చి యువరాజుతో సాధువు అన్న మాటలు చెప్పాడు. యువరాజు విదూషకుణ్ణి వెంట పెట్టుకుని తండ్రి దగ్గరకు పోయి జరిగింది చెప్పి, నాన్నా, ఆ సాధువు నిజంగా మహిమలు కలవాడైతే మేం పాతిపెట్టిన ధనం గురించి చెప్పవలసింది. అలా జరగలేదు. అతడు శత్రుగూఢచారి అని నిస్సందేహంగా మనం నమ్మవచ్చు. మన సేనానాయకుడు, మన గూఢచారుల్లోని కొందరు కలిసి ఇలా నిధులంటూ ధనం పాతిపెట్టి అమాయకుల్ని మోసం చేస్తున్నారు. నిధులున్నవనే నెపంతో బలంగా ఉన్న మన కోట ముఖద్వారాన్ని పడగొట్టించటం విదేహరాజు వేసిన పథకంలో ఒక భాగం అన్నాడు. ఇది విన్నాక రాజు సూర్యసేనుడికి సేనానాయకుడి రాజభక్తి పట్ల కొంత అనుమానం కలిగింది. అయినా ఆయన వెంటనే అతన్ని బంధించవలసిందిగా ఆజ్ఞాపించక యువరాజుతో, ఆ సాధువు రూపంలో వచ్చిన గూఢచారి నగరంలో చాలామందిని తన దొంగ మహిమలతో మోసగించినట్టే సేనానాయకుణ్ణి కూడా మోసగించి ఉండవచ్చు కదా. అతడి రాజభక్తిని శంకించటానికి నాకెందుకనో మనసొప్పటం లేదు అన్నాడు. అయితే ఈ రాత్రికి ఒక పని చేద్దాం. మనం మారువేషాలలో ఆ సాధువు ఉంటున్న ఇంటికి పోయి అతన్ని చూడవచ్చిన వాళ్లలో మన గూఢచారులెవరైనా ఉంటే వాళ్లను బంధించుదాం. తర్వాత వాళ్ల నుంచి నిజం రాబట్టవచ్చు అన్నాడు యువరాజు. రాజు ఇందుకు ఒప్పుకున్నాడు. ఇద్దరూ ఆ రాత్రి మారువేషాలు ధరించి 10 మంది సైనికులను వెంట పెట్టుకుని సాధువు ఇంటికి వెళ్లారు. వాళ్లు సైనికులను దూరంగా దాగి ఉండమని తెరచి ఉన్న సాధువు ఇంటి కిటికీ పక్కన నిలబడ్డారు. కొంతసేపటికి సేనానాయకుడు ఇద్దరు అనుచరులతో అక్కడికి వచ్చాడు. సాధువు అతన్ని చూస్తూనే, రాజు పూర్తిగా నా యోగదృష్టిని నమ్మినట్టే కదా అని అడిగాడు. ఆ, నమ్మినట్టే. విదూషకుడి పెరట్లో నిధి దొరకటంతో ఇతర రాజోద్యోగులు కూడా మీ మహిమల్ని నమ్ముతున్నారు. 1-2 రోజుల్లో నిధి కోసం రాజు కోట ముఖద్వారాన్ని పడగొట్టించి దాని పునాదులు తవ్వించవచ్చు అన్నాడు సేనానాయకుడు చిన్నగా నవ్వుతూ. ఆ వెంటనే రాజు, యువరాజు ఇవతలకి వచ్చి దాగి ఉన్న సైనికులను హెచ్చరించారు. వాళ్లు సాధువును, సేనానాయకుణ్ణి, అతని అనుచరులను బంధించి కారాగారంలో పడవేశారు. ఇద్దరూ భవనానికి తిరిగి వచ్చాక రాజు సూర్యసేనుడు మంత్రికి కబురు పంపి ఆయన రాగానే, మీ సలహాను మొదట్లోనే నేను పాటించి యువరాజుకు సింహాసనం కట్టబెడితే సరిపోయేది. ఆ దుర్మార్గులు మనం నిధి కోసం కోటగోడలు పడగొట్టాక దాడికి రావలసిందిగా విదేహరాజుకు వర్తమానం పంపి ఉండేవాళ్లు. పెద్ద ప్రమాదం తప్పింది. త్వరలో యువరాజు పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పాడు. వారం రోజుల తర్వాత చతురసేనుడికి పట్టాభిషేకం జరిగింది. అతడు రాజు అవుతూనే లోగడ అనుభవం గుర్తించుకుని గూఢచారి శాఖ ఇక నుంచి కాబోయే సేనానాయకుడి ఆధీనంలో కాక తన ఆధీనంలో ఉంటుందని ప్రకటించాడు. ఈ విధంగా విదేహరాజు పథకం భగ్నమైపోయింది. అతడు యుద్ధ ప్రయత్నాలు మానుకున్నాడు. తన కొడుకు శక్తి సామర్థ్యాలు స్వయంగా చూసిన రాజు సూర్యసేనుడు నిశ్చింతగా మిగిలిన తన జీవితకాలాన్ని విశ్రాంతితో గడిపాడు.